భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి పంట ఎరువులు, యూరియా, డిఏపి సకాలంలో అందించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందాయని గుర్తించిన తర్వాత స్టేట్ కాల్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే నిన్న మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందర కూడా సిపిఐ మదనపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మధ్యలో ఇంటెలిజెన్సీ రిపోర్ట్స్ వచ్చింది అని టూ టౌన్ సిఐ గారు నాకు ఫోన్ చేశారు. మేము 10:30కంతా మీతో వచ్చి కలుస్తాం సార్, కలిసిన తర్వాతనే మా నిరసన కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తామని పోలీస్ స్టేషన్కి నేను, మా జిల్లా జాయింట్ సెక్రటరీ కృష్ణప్ప గారు ఇద్దరు పోయి సిఐ గారిని కూడా కలిసి మాట్లాడారు. అతను మమ్మల్ని కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తే, మాది స్టేట్ కాదు, వాస్తవంగా ఇక్కడ యూరియా సమస్య ఉంది, 10 రోజుల తర్వాత ఇచ్చేటువంటి యూరియా మూటలకి ఈ రోజే స్లిప్పులు ఇస్తున్నారు, ఆ ఇచ్చిన స్లిప్పులు పట్టుకొని రైతులు అగ్రికల్చర్ ఆఫీస్ చుట్టూ డైలీ తిరుగుతున్నారు సార్. కాబట్టి మేము నిరసన కార్యక్రమాన్ని ఎక్కడ కానీ ఎవరికి ఇబ్బంది లేకున్నా, ట్రాఫిక్ అంతరాయం లేకున్నా మేము నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పిన తర్వాత సిఐ గారే స్వయంగా మాతో సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడికి రావడం, అక్కడే నిరసన కార్యక్రమం అయిపోయేంత వరకు కూడా ఉన్నారు. కార్యక్రమాన్ని ముగించిన తర్వాత స్వయంగా సిఐ గారికి కమ్యూనిస్టు పార్టీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసి డిస్పర్స్ అయ్యారు. ఈ తర్వాత నిన్న సాయంత్రం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి మీ పైన సిపిఐ పార్టీ నాయకుల పైన 6 మంది పైన కేసులు కట్టాం, మీరు వచ్చి పార్టీ 1 నోటీస్ తీసుకోండి అంటే స్టేషన్ కూడా వెళ్ళాం. స్టేషన్కి వెళ్ళాం, పార్టీ 1 నోటీసులు కూడా తీసుకున్నాం. మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని కూడా అడుగుతున్నాం. మేము ఇక్కడ రైతులకి పంట పొలాలకి ఎరువు లేదు, మల్లుకు నాట్లు వేశారు, నాట్లు యూరియా ఇవ్వడంలో ప్రభుత్వం ఫెయిల్యూర్ అవుతుంది, రైతులకి యూరియా అనేది లేకపోతే పంట నాసిరకంగా వస్తుందని సమస్యను గుర్తించి ఎక్స్పోజ్ చేస్తే దాన్ని ఐడెంటిఫై చేసి ఆ సమస్యకి సొల్యూషన్ ఆలోచించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా దుర్మార్గంగా కేసులు పెట్టడం ఎంతవరకు కరెక్టో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఇక్కడ ఇంకో విషయం ఉంది. స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారులు మదనపల్లి పట్టణంలో ఉన్నటువంటి 1 టౌన్ కానీ, 2 టౌన్ కానీ, రూరల్ కానీ, తాలూకా స్టేషన్ నుంచి కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. డిఎస్పీ గారితో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. మేము ట్రాఫిక్ కానీ ప్రజలకు కానీ ఎలాంటి వైలెన్స్ లేదు. మా నిరసన ఏదో సైలెంట్గా చేసుకుని వెళ్తున్నాము. కానీ ఈ అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు ఎందుకు కక్ష కట్టారో మాకు అర్థం కానటువంటి పరిస్థితి. ఎస్పీ గారు ఎందుకు ఇంత ఇన్వాల్వ్ అయ్యి ప్రజా సమస్యను ఎక్స్పోజ్ చేసినటువంటి ప్రతి ఒక్కరి పైన కేసు కట్టించాలంటే సమస్య పరిష్కారం అవుతుందా? అంటే లా అండ్ ఆర్డర్ ఉండేది ప్రజల సమస్యలు పరిష్కారం చేయడానికా లేకపోతే ప్రజలకు సమస్యని క్రియేట్ చేయడానికో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ ఎస్పీ గారు చాలా క్లియర్గా నేను అధికార పార్టీ పక్షాన పనిచేస్తున్నాను అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ పనిచేస్తున్నారు. ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఒక ఐపీఎస్ అధికారి, ఆ స్థాయిలో ఉన్నటువంటి అధికారి లా అండ్ ఆర్డర్ గాడి తప్పితే దాన్ని సక్రమైన మార్గంలో నడిపించాల్సినటువంటి ఒక ఉన్నతాధికారి కమ్యూనిస్టుల పైన ప్రజల సమస్యల కోసం ఏ ఒక్కరు కూడా ఏ వ్యక్తిగత సమస్య కోసమో లేకపోతే పొలిటికల్ ప్రయోజనం కోసమో చేసినటువంటి పరిస్థితి కాదు. ఇవాళ సోషల్ మీడియాలో చూడండి, రైతులు గగ్గోలు పెడుతున్నారు. స్వయంగా రైతులే వీడియోలు చేస్తున్నారు, మాకు యూరియా దొరకడం లేదు, మల్లుకు ఇబ్బందులు పడుతున్నామని చెప్తుంటే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. మీరు మాత్రం ఇనిషియేట్ తీసుకుని కేసులు పెట్టి 41 నోటీసులు ఇస్తున్నారు. మీరు కేసులు పెట్టినంత మాత్రాన యూరియా సమస్య పరిష్కారం అవుతుందంటే మా ఆధార్ కార్డులు అన్ని ఇస్తాం, ఎస్పీ గారు మీరు ఎన్ని సెక్షన్లు ఉంటే అన్ని సెక్షన్ల కింద కూడా కేసు పెట్టండి. మీరు కేసులు పెట్టినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు. మీరు కేసులు పెట్టేటువంటి అప్రజాస్వామిక విధానాన్ని కూడా సిపిఐ పార్టీగా మేము వ్యతిరేకిస్తున్నాం. మీ విధానాలు మార్పు చేసుకోకుండా సమస్య పరిష్కారం కాకుండా మీరు కేసులు పెడుతూ వస్తే మేము కూడా ఆ విధంగానే రెస్పాండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. గతంలో 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. మేము ప్రజా ఉద్యమాలపైన మేము అప్పుడు కూడా ప్రొటెస్ట్ చేశాం. మేము ఈ రోజే కాదు, ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి ఈ 3 పార్టీలు, 2 ప్రధాన పార్టీలు మాతో కలిసి ఉద్యమాలు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్రజాస్వామిక విధానాలు అవలంబిస్తున్నారు, అతను అక్రమ కేసులు పెడుతున్నారని తెలుగుదేశం పార్టీ చెప్పింది, జనసేన పార్టీ చెప్పింది, మేము కూడా చెప్పాం. ఆ రోజు అతను ప్రజా సమస్యలు మేము లేవనెత్తితే అతను కేసులు పెట్టాడు. ఈ రోజు మేమేదో జీవో నెంబర్ 1 రద్దు చేస్తాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం అని చెప్పినటువంటి తెలుగుదేశం పార్టీ లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇవాళ మీరు చేస్తున్నది అంతకంటే భిన్నంగా ఇంకా స్పీడ్ గా చేస్తున్నారు తప్ప మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం ఎక్కడా కాపాడబడలేదు. లేదు ప్రజా సమస్యను లేవనెత్తితే సమస్యను పరిష్కరించేది పోయి సమస్యను లేవనెత్తినటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకుల పైన మీరు కేసులు పెడతా వస్తే ఇది ఎంత మాత్రం సబబో, ఇదేనా ప్రజాస్వామ్యమో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా గుర్తించాలి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మీరు యూరియా సమస్యను పరిష్కారం చేయకపోతే కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా రోడ్డుపైకి వస్తుంది.
ఐపీసీ సెక్షన్లు ఎన్ని ఉంటే అన్ని కూడా మా పైనే పెట్టండి, జైల్లో పెట్టండి, జైలు పోవడానికి కూడా సిద్ధమే. కానీ మేము ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటాం. మీ ఇట్లాంటి ఎస్పీలు, డిఐజీలు ఎంతమంది వచ్చినా మా పైన ఎలాంటి కేసులు పెట్టినా వెనుకాడమని ఎస్పీ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మీరు ఇప్పటికైనా స్పందించిపోయి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిపాలనలాగే మీరు కొనసాగిస్తే రేపు పొద్దున్నే మీకు కూడా డబుల్ డిజిట్స్ వస్తాయి. ప్రజాస్వామ్యంలో ఇంతవరకు ఎర్ర జెండాతో పట్టుకున్నటువంటి, రైతులతో పెట్టుకున్నటువంటి ఏ పార్టీ అయినా, ఏ ప్రభుత్వ ఉద్యోగైనా బతికి బట్టగట్టినటువంటి పరిస్థితి లేదని సిపిఐ పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం.